హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీరు కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడికి నాని రాజు ఎక్కడికి రెడీ అయ్యారు అనుకుంటున్నారండి. ఇంకా ఈరోజు అయితే మా అక్కాయిల ఊరు అయితే వెళ్తున్నాము. ఎందుకు ఏందో చెప్పమంటారా? ఇంకా ఈరోజు వచ్చేసి మా అక్కాయి ఊరిలో గుడి పరీక్ష అండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పొద్దుటి నుంచి ఒకటే ఫోన్, మా అక్క అయితే రాండి అమ్మాయి రాండి నాని అని చెప్పేసి. ఇంకా పొద్దున్నే ఇంక బావ షాప్ దగ్గరికి వెళ్ళి షాప్ మూసి వచ్చి ఇంకా కరువు పనికి వెళ్ళి ఇంక ఇప్పుడైతే బయలుదేరామండి. ఖచ్చితంగా టైం వచ్చేసి 1:30 మధ్యలో అవుతుంది. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా పొద్దున్న నుంచి బయలుదేరదాం అనుకున్నాం, కానీ ఒకటే ఎండలు కదా, పిల్లలకి ఇంకా ఎచ్చ వడగాలు తొలిద్దని చెప్పేసి బయలుదేరలేదు. ఇంక ఇప్పుడైతే కొంచెం మబ్బులు అడ్డం పడ్డాయి, అంటే చల్లబడింది. ఇంక అందుకని చెప్పేసి బయలుదేరుతున్నామండి.
ఓకేనండి, ఇంకా రాజీ మొహంలో సంతోషం చూడండి, వాళ్ళ అక్కయ్య గారికి వెళ్తున్నా అని చెప్పేసి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 3 అవుతుంది. ఇంకా తెలుసు కదా, ఇంకా వినకొండ దగ్గర ఏ ఊరు రాజీ, అక్కడికి వెళ్తున్నమాట.
శారగడ్లపాడు
ఇంకా రాజకుమారి ఏమో ఇంకా చక్కని శారీ మీ అక్కయ్య పెట్టిందే కదా ఇది.
ఇది మొన్న మా అక్క పెట్టిన శారీ, ఇంకా అనుకోకుండా అయితే ఇంక ఈరోజు కట్టుకుంటున్నాను. మరి మా అక్కకి కుట్టించుకుందో కుట్టించుకోలేదో బ్లౌజ్ అయితే ఇంక నేనైతే బ్లౌజ్ కుట్టించుకొని ఇంక ఈరోజు కట్టుకున్నాను. నేను అనుకుంటున్నా మా అక్కయ్య కూడా సేమ్ ఇదే కలర్ శారీ కదా, ఈ రోజు బాబులు కూడా కట్టుకుంటే బాగుండు అనుకుంటున్నాను. ఇంకా ఏం అడగలేదు మరి ఏ శారీ కట్టుకుంటున్నా అని చెప్పి.
సరే, గొడ్ల గోపకి మళ్ళీ కాడికి పోయడం అవసరమా? మొదలు కళ్ళు చూడలేకపోతుంటే మళ్ళీ కాడికి పోసింది.
సరేనండి, ఇంక ఇప్పుడైతే మేము బాగా బయలుదేరిపోతున్నా.
ఈరోజు అదురు జ్వరం వచ్చినట్టుంది.
వెళ్దాం పదండి, చూపిస్తాను. గుడి పరిస్థితి మరి ప్రార్థన అయిపోయే ఉండిద్ది. పిల్లల కోసం ఆలోచించి ఇంకా ఇంత లేటుగా వెళ్తున్నామండి. త్వర త్వరగా వెళ్దాము. దండ బిక్కుంటుందండి పిల్ల.
సుహాసిని కూడా చక్కగా రెడీ అయిపోయి ఇంకా
ఇంకా అమ్మాయికి బాగా ఇంకంటే గౌను నెట్టు గౌను వేద్దాం అంటున్నా, కానీ ఎండలు కదా చెమట పోసి చేదరించుకుంటారు. అందుకే సాస్కి సుహాసినికి అయితే సింపుల్ గానే రెడీ చేశాను. ఇంకిద్దరిని అయితే ఈ నిన్న తీసుకున్న కాటన్ బట్టలతో
అలానే చాలా మంది కామెంట్ చేశారు కదా ఎంత అని చెప్పేసి. ఆ రోజు ఎంత అయింది రాజీ మొత్తం కాంబో?
మొత్తం కంబో కలిపేసి 1000 రూపాయలు.
1000 రూపాయలేనండి. ఓకేనా. ఇంకా సాజ్బాబుకి కొంచెం పౌడర్ ఎక్కువైందండి, అయినప్పటికీ హీరో లాగా ఉన్నాడు.
అంతా డ్రెస్సులు మొత్తం ప్యూర్ కాటన్ కదా, పిల్లల డైర్లతో సహా, అందుకని 1000 రూపాయలు పెట్టాను. ఇంకా నా తక్కువలో అవునా, బాగుంది.
నీ శారీ కూడా సూపర్గా ఉంది రాజీ. బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
తెలుసుదేమా తెలుసు.
స్టిల్సా? ఆహా. ఓకేనండి, ఈ శారీ ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి,
వామ్మో, ఎంత పంపించాలి?
పంపిస్తాను. వదిన అడిగి కావాలంటే కనుక్కొని పంపిద్దాం. ఏమైంది, డిటీసీ ద్వారా కొరియర్ కూడా పంపించవచ్చు.
సరే మరి
ఇంకా ఈ శారీ బ్లౌజు, అదే ఇంకా బ్లౌజ్ అన్న శారీ చాలా బాగుంది.
1200 ఇది శారీ.
ఎవరికైనా కావాలంటే ఇంకా కామెంట్ చేయండి.
సరేనా?
రాజకుమారి ఇంకా వాటి వివరం మొత్తం చెప్పిద్ది.
అమ్మా నాకు చెప్పులు వెనుకున్న చెప్పులు
చెప్పులు తీసుకుంటా, నీ తీసుకో, ఎవరు తీసుకుంటాను?
సరేనండి, త్వర త్వరగా అయితే ఇంకెళ్ళిపోదాం పదండి. వెళ్ళిన తర్వాత ఏమన్నా టిల్స్ దిగాలనుకుంటే అక్కడ దిగుతాము.
తెలుసా?
అవును పదనా
సరే దిగుతా. కొత్త కొత్త తెలుసు.
తాళాలు తాళాలు ఇంటి తాళాలు ఇటువా
నాకాడే రాజీ రా రా రా. నన్ను తీసుకున్నట్టేనా? సుహాసినికి స్కార్ఫ్ తీసుకున్నావా? ఒకవేళ ఎక్కడ ఎండ వచ్చింది అనుకో ఏమన్నా పైన కప్పొచ్చురే. ఏ సుహాసిని మళ్ళీ దండ ఏమైంది?
ఏది తెంపుకున్నారు?
తెంపుకున్నారా అప్పుడే?
ఝాన్సీ అక్క తన్నిద్దులే
త్వర త్వరగా బయలుదేరుతాం పదండి ఇంక వినకుండా, సరేనా? వినకుండా వెళ్ళినాక ఇంకా కాయలే చెప్పులు తీసుకోవాలని రాజుకు మరి తీసుకుందాం.
చెప్పులు.
సాయి చెప్పురా, వీడి బాగుంటుంది ఎట్టుంది?
సరేనండి, ఇదైతే వచ్చేసి తరంపూడి రొట్టె అండి. సుహాస్ ఏమైందిగో మధ్యలో కూర్చుంది. హాయ్ చెప్పరా, పొట్టు మీద పనుకున్నాగా. ఇదైతే షార్ట్ కట్ రూట్ అండి. ఇంకా మనం ఎప్పుడు మామిడికాయ కోసం వస్తాడు కదా బావ.
బ్యాక్ ఎందుకు చెప్పి
ఇంకా బావ అయితే ఇంక మామిడికాయలకి అట్లా వచ్చేవాడు కదండి. ఇంకా అదే రూట్ అండి. ఇంక ఇటు నుంచి వెళ్తే ఇంకా బాగుండిద్ది. ఇంకా ఇల్లు అయితే ఎక్కడికైనా వేసుకొని బావచ్చు. బావ అసలు ఇల్లు తీసుకున్నాం మనం కూడా చేయించుకున్నా కదా ఇల్లు.
మనం అయితే పికిల్స్ పెట్టేది ఈ తోటలోంచి మనం తీసుకొచ్చేది మామిడికాయలు.
అవును, ఇంకా ఇప్పుడు దేవుడి దయ ఇంకట్లా మేము బయలుదేరుతామే లేక మబ్బులు అట్టపడ్డాయి.
ఇంకా దారి మధ్యలో ఆగాము. ఇంకా సాసుబాబుకి సుగంధ కావాలంటే మధ్య సుగంధ, ఇంకా అందుకని చెప్పేసి కూల్ డ్రింక్ అయితే తీసుకుంటున్నాడు సాసుబాబు. ఏది కావాలి నీకు? అదే సాలడ్ కావాలా?
అదే
సుహాస్ నిద్రపోతుందా?
లేసింది.
లేచిందా? సరే. అది వేసేది కటోర అండి. కటోర తర్వాత సుగంధ పోస్తాడు. నెక్స్ట్ సుగంధ. ఇంకా సుగంధ పోసిన తర్వాత ఇంకా చల్లటి మజ్జిగ పోస్తారు. పోసిన తర్వాత దాంట్లో సబ్జాలు ఉన్నాయన్నా?
వేసాడు ఫస్ట్.
వేసావా? ఓకే. చిన్న చెట్టు కింద ఇంకా డైరెక్ట్గా ఇంకా ఒక 5 కిలోమీటర్లు ఉందండి వెళ్ళడానికి వినుకొండ. ఇంకా ఇటు పక్క ఏమో ఏనుపాలెం, ఇటు పక్క సాహస్ గారు అటే వస్తా ఉన్నాడు.
ఇది నాది.
నీదా? అమ్మాయిది? అమ్మాయికి 2,
నాడు.
నీకు లేదు. 2 అమ్మాయికే,
నాది.
నీకు లేవురా. బూస్టా అయ్యి సాసుబాబు ఒకటి, సుహాసినికి ఒకటా?
నాన్న. నాన్న.
చాలా గట్టి పట్టుకో, పిల్లదాపు అవుతుందా? ఓకేనండి, త్వరగా తాగేసి ఇంకా మనం బయలుదేరదాం. ఇంకొక అరగంటలో వెళ్ళిపోతాం, సరేనా? ఫంక్షన్ కాడికి. ఇంకా దారి మధ్యలో రాజకుమారికి తీసుకోవాల్సింది తీసుకుని ఇంకా వెళ్ళిపోదాం. ఓకేనండి, వినకుండా లాగే ఇంకా సుహాసినికి, రాజకుమారికి అలానే సాధుబాబుకి చెప్పులు తీసుకున్నాము. ఇంకా వెళ్దామా మరి? ఇంకా పదండి, ఇంకా అలానే చూసి తాగాం. సాధుబాబు చెప్పులు చూస్తారా? అయిగోండి సాధుబాబు చెప్పులు చూపిరా, సూపరా. నీ రాజకుమారి అండి. వెళ్దాం మరి. ఇంకా రాజకుమారి చెప్పులు తీసుకున్నాక 30 తిప్పలు పెట్టిందండి. ఇది 10వ షాపు తిరిగింది మాట. అసలు దొరకనా దొరకలా, ఇక్కడ దొరికింది, ఇక్కడ ఇష్టపడింది అమ్మగారు మాట. వెళ్దాం మరి త్వరగా. ఓకేనండి, ఇప్పుడే వచ్చింది మాట. ఇప్పుడు టైం చేసి ఎంత అవుతుంది రాజు?
2:30 మధ్యలో అవుతుంది.
3 అవుతుందండి ఖచ్చితంగా. ఇంకా మన్నాళ్ళు అలానే మా వదిన ఇంకా మేము త్వరగా వెళ్ళి ఇంకా గుడి ప్రతిష్ట కదా ఈ రోజు భోజనాలు అంట. ఇంకా భోజనాలు చేసి త్వరగా ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలి. మళ్ళీ కాసేపు అలాగుండి ఇప్పుడు ఇలాగ వచ్చాం లేదా అమ్మని ఇంకా పాడినాని పాడినాని ఇంకా భోజనాలు పెట్టాలని చెబుతున్నాడు అన్న. హాయ్ చెప్పన్నా. మనకు మొహాటాలండి. ఇంకా త్వరగా బయలుదేరదాం. నడుచుకుంటూ వెళ్దామండా? పండి.
మారిపోతానని బాగున్నావు వదినా?
ఓకేనండి, ఇంకా భోజనం కదా వెళ్తున్నాము. ఖాళీగా ఉండయా? ఓకేనండి, కొంతసేపు ఉండాలి, ఇప్పుడే కూర్చుంది.
చర్చిలో బాగుందా?
సాయి చెప్పురా రాజీ, మందిరానికి వెళ్దాంపా, చూపిస్తాను.
ఏం చేస్తున్నాయా? చెప్పురా. ఏ వెళ్దాం పండి
రాజేష్ వెళ్దాం మనక, టైం వెళ్దాం పదండి. మెక్కని వెళ్ళిపో.
అక్క.
సరేనండి, ఇంకా చర్చిలు అయితే భోజనం అయితే చేస్తాం కదా. మా అక్క అయితే ఇంకా సరే అక్క బయలుదేరుతున్నాం అంటే మా బావ ఏమో వర్షం పడిద్ది 2 రోజులు ఉన్నాను అంటున్నాడు. కాదు లేదు పోవాలి, ఇంకా ఇంటికాడ మళ్ళీ టిఫిన్ పై పోసి వచ్చామని చెప్పేసి బయలుదేరుతున్నాం అండి. సరేనక్క పోయేస్తాను. ఇంకా గుడి ప్రతిష్ట కదండి, మా అక్క అయితే శారీ అయితే పెట్టింది.
ఓకే అండి, ఇప్పుడు ఏం చేస్తే ఖచ్చితంగా 5 అవుతుంది. మనం ఒక అరగంటలో త్వరగా వెళ్ళి మళ్ళీ పిండి వంటలు అవన్నీ చూసుకోవాలి కదా. ఇంకా త్వర త్వరగా వెళ్దాం పదండి. ఇంకా మందిరంలో అయితే భోజనాలు చాలా బాగా చేశారు. ఇంకా ఈరోజు గుడి ప్రతిష్ట కదా, చాలా మంది వచ్చారు, చాలా అంగరంగ వైభవంగా అయితే జరిగింది. ఇంకా ఏ రాజు, ఏది ఇంకా రాజు లోన ఉంది అనుకుంటా, వాళ్ళ అక్కయితే మాట్లాడుతూ ఉంది. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా బయలుదేరి వెళ్ళిపోదాం పదండి, సరేనా?
సరేనా, మరి వెళ్ళొస్తాం. పిల్లలు జాగ్రత్త.
జాగ్రత్తగా.
ఓకేనండి, ఇంటికి అది వచ్చేసాము. ఎప్పుడు 2 గంటలప్పుడు ఎండ జామున బయలుదేరాము. వెళ్ళేటప్పుడు సరదాగానే ఉంది. ఇంకా వినకొండ వెళ్ళి వినకొండ నుంచి మళ్ళీ మా వదినోళ్ళూరు కనీసం మళ్ళీ లోనకి 10 కిలోమీటర్లు వెళ్ళి వచ్చేసరికి ఇంకా సాగిపోయమాట. మరి వచ్చేసి ఇంకా సుహాసినికి పాలిస్తూ ఉంది. మీకు మేము త్వరగా మళ్ళీ ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 6 అయింది. 6 గంటలకల్లా మేము పునుగులు గారెలు బజ్జీ చేసుకుని షాప్ కాడికి వెళ్తాను. ఈరోజు కొంచెం లేట్ అయింది కదా గుడి ప్రతిష్ట అని చెప్పేసి ఇంకా త్వర త్వరగా మళ్ళీ ఇంకా పొయ్యి మంట వేసుకొని మళ్ళీ పునుగులు వేసుకొని గారెలు వేసుకొని అవి తీసుకెళ్ళి మళ్ళీ అమ్ముకొని మళ్ళీ 8, 9, 10 గంటలకు రావడం, వచ్చిన కానీ మళ్ళీ భోజనాలు వండుకోవడం, తినటం, మళ్ళీ 11 గంటలకల్లా నిద్రపోవడం, మళ్ళీ 11 గంటల కాంచి మళ్ళీ 4, 5 గంటలకల్లా లేవడం, ఇది సాగుతుందండి. ఇంకా దేవుడు దీవించాలి మా కష్టాన్ని చూసి, అలానే మీరు సపోర్ట్ చేయండి, సరేనా. రీసెంట్గా ఇంకా మా తమ్ముడు మ్యారేజ్ జరగబోతుంది. ఇంకా జరగబోయే ముందు ఇంకా మా తమ్ముడు ఇల్లు రీమోడల్ చేసుకుంటున్నాడు. ఏదైనా ఒక కలగా ఉండాలి కదా, అందుకని చెప్పేసి ముందైతే ఇల్లు కలగా ఉండాలని చెప్పేసి ఇల్లు అయితే రీమోడల్ చేస్తున్నారు. ఇంకా రేపు నుంచి ఆ పని చేయాలి. రాజకుమారి ఇంట్లో పని చూసుకుంటే పిల్లల్ని చూసుకుంటా ఉండేది, సరేనా. ఇంకా ఇప్పటికే వీడియో చాలా ఎంతైందండి, ఇంకేం చూస్తారులే కానీ మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. అలానే కొత్త వాళ్ళు చూస్తే ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే ఇంకా రాజకుమారి పికిల్స్ అని చెప్పేసి, ఇంకా రాజీ పికిల్స్ అని చెప్పేసి వెజ్ నాన్ వెజ్ అయితే మేము ఇంకా సేల్ చేస్తూ ఉన్నాము. ఇంకా డిటీసీ ద్వారా కొరియర్ పంపిస్తాము. ఇంకొకసారి ఇంకా పికిల్స్ చూసి మీకు ఇష్టమైతే ఆర్డర్ చేసుకోవచ్చు. ఒకసారి ఒక 30 సెకండ్లు, ఇప్పుడు 10 సెకండ్లు 10 నిమిషాలు వీడియో చూసారు కదా, ఒక 30 సెకండ్లు ఒక నిమిషం వీడియో చూస్తే మీరు పికిల్స్ అయితే ఇంకెలా ఆర్డర్ చేసుకోవాలో, పికిల్స్ ఎలాగ ఉంటాయో ఇవన్నీ ప్రాసెస్ దాంట్లో ఉంటుంది చెప్పడం, చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, సరేనా. లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అండి మన దగ్గర వెజ్ పికిల్స్తో పాటు నాన్ వెజ్ పికిల్స్ కూడా అన్నీ దొరుకుతాయి. ప్రస్తుతానికైతే మన దగ్గర చికెన్ పికిల్ అయితే రెడీగా ఉందండి, చేసి 1 వీక్ అవుతుంది. ఇంకా చూస్తుంటే నూరూరిపోతుందన్నమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక ముద్ద అలా అలా తింటుంటే ఇంకా సూపర్గా ఉండిద్ది. చెబుతుంటే నూరూరిపోతుందన్నమాట నాకైతే. ఇంకా ఓకేనండి, చికెన్ పికిల్ కావాల్సిన వాళ్ళు చాలామంది ఆర్డర్ చేశారు. ఇంకా డిటీసీ ద్వారా కొరియర్ కూడా పంపించాను. తర్వాత వచ్చేసి ఇంకా నాన్ వెజ్ పికిల్స్తో పాటు మన దగ్గర ఇంకా వెజ్ పికిల్స్ కూడా రెడీగా ఉన్నాయండి. ఇంకా ఇదైతే ఆవకాయ పచ్చడి పెట్టి కూడా ఇప్పుడు 1 వీక్ వస్తుంది. ఇంకా నూనె మాత్రం బాగా పైకి తేలాడి బాగా ఊరి ఇంకా స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుందండి, దానికి ఇంకా వాట్సాప్ చేయండి. ఓకే అండి, పికిల్స్ చూశారు కదా, చూస్తుంటే నూరిపోతుంది. ఇంకా చాలా మందికి అయితే ఒక 50 మెంబర్స్కి అయితే పంపించాను. పంపించిన వాళ్ళు చాలామంది ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది మీ పికిల్స్, చాలా టేస్ట్ చాలా రుచిగా చాలా చాలా బాగున్నాయి అని చెప్పేసి ఇంకా చాలామంది అన్నారు. ఇంకా మీకు ప్రూఫ్ కావాలి కదా, మీ ప్రూఫ్ చూపిస్తా చూడండి. మన సబ్స్క్రైబ్ అయితే ఇంకా మనల్ని ఎంతగానో ఆదరించి ప్రేమించే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. అందులో ఒకళ్ళు అయితే ఇంకా పచ్చళ్ళు అయితే మనం పంపించాను, 4 ఆర్డర్ చేస్తే ఇంకా వాళ్ళు ఏమని ఫీడ్బ్యాక్ ఇచ్చారో ఏమని చెప్పారో వాళ్ళ మాటలను బట్టి మీరు ఆర్డర్ చేసుకోండి, సరేనా. ఇంకా ఫీడ్బ్యాక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికైతే ఇంకా thank you, thank you so much. చూసేయండి ఒకసారి.
హాయ్ అండి, నా పేరు ఝాన్సీ. నేను రాజీ నాని వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసిన రాజీ పచ్చళ్ళ నుంచి పచ్చళ్ళు ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి వెల్లుల్లిపాయ పచ్చడి, చికెన్ పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఆవకాయ పచ్చడి, 4 రకాలు పంపించారండి. ప్రతి దాన్ని రుచి చూసి కడుపు నిండా తినేసానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వాళ్ళు కొత్తగా ప్రయత్నం చేస్తున్న దాన్ని ఎవరు కూడా చెడగొట్టకుండా వాళ్ళ బిజినెస్ని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చాలా అంటే చాలా బాగున్నాయండి వీళ్ళ పచ్చళ్ళు. నాని, రాజీ నా మీద ప్రేమతో 4 రకాల పచ్చళ్ళు చేసి పంపించినందుకు మీకు చాలా అంటే చాలా thank you.
చూసారు కానీ వీడియో ఇంకా ఇలాగ చాలామంది వాట్సాప్ సెక్షన్లో అలానే తర్వాత వచ్చే వీడియో రూపంలో చాలామంది మీ పికిల్స్ బాగున్నాయని చెప్పేసి ఇంకా ఫీడ్బ్యాక్ అయితే చాలామంది ఇచ్చారండి. అందులో ఇంకా మన సబ్స్క్రైబర్లు ఒక్కరమాట. ఇంకా మీ అందరికీ thank you so much feedback ఇచ్చినందుకు.